చూస్తున్నారు కదా, ఈ ఫోటోలో వచ్చేసి కావ్య, నిఖిల్, మిగిలిన వాళ్ళందరూ ఎవరంటే గోరింటాకు సీరియల్కి సంబంధించిన డైరెక్టరు, వాటికి సంబంధించిన వాళ్ళు అనమాట. యాక్చువల్గా ఫస్ట్ నుంచి అసలు గోరింటాకు సీరియల్ చేసేటప్పటి నుంచి చాలా క్లోజ్ అనమాట వాళ్ళు. చిన్ని సీరియల్ తీసింది కూడా గోరింటాకు సీరియల్ తీసిన డైరెక్టర్. ఆ డైరెక్టర్కి వచ్చేసి మన కావ్య ఒక డాటర్ లాగా అనమాట, అంటే తన తన సొంత కూతురులాగా చూసుకుంటాడు అనమాట. అందుకని ఆ స్టోరీ రాసేటప్పుడే కావ్యనే పెట్టాలి ఆ ప్లేస్లో అని చెప్పి స్టోరీ రాసుకున్నట. ఇప్పుడు తర్వాత కూడా నిఖిల్ కావ్యాలను కలిపి ఒక సీరియల్ చూడ తీయాలి అని చెప్పి అనుకుంటున్నట్టు మనకు అంది లేటెస్ట్ న్యూస్. బట్ చూడాలి, అంటే అది ఎప్పుడు సెట్స్ మీదకి వెళ్ళనుంది అనేది అయితే మనకి తెలియదు, ఇంకా అది వాళ్ళు చెప్తేనే అనౌన్స్ చేస్తేనే తెలుస్తుంది అనమాట. యాక్చువల్ నిఖిల్ కావ్యాల గురించి మనకి ఆల్రెడీ తెలుసు కదా. వాళ్ళిద్దరు వచ్చేసి ఇప్పుడు ఒక ఆల్బమ్ కూడా చేసే ఛాన్స్ ఉందట. బట్ అదైతే ఇంకా రివీల్ కాలేదు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య వార్ జరుగుతుంది అని చెప్పి పుకార్లు కూడా వస్తున్నాయి కదా. యాక్చువల్గా నిఖిల్ అయితే ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా పెట్టాడట, కావ్య నువ్వు లేకుండా నేను లేను, నువ్వు నేను నిన్ను వదిలి ఎవరినో మ్యారేజ్ ఎందుకు చేసుకుంటాను, ఎవరినో నా ఊహలో కూడా నేను రాలే రానిలేను, ఎందుకంటే నువ్వంటే నాకు అంత ఇష్టం పోస్ట్ పెట్టాడని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఒకటి కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఒక యాడ్ అనమాట. కంఫర్ట్ యాడ్లో కావ్య చేసినట్టు ఒకటి స్క్రోల్ అవుతుంది. బట్ అది అడ్వర్టైజ్మెంట్ నిజమో కాదో అనేది మనం చూస్తేనే మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు కావ్య వచ్చేసి నిఖిల్ పెట్టిన పోస్ట్కి రిప్లై అయితే ఇవ్వలేదు. నిఖిల్ పోస్ట్ పెట్టాడు అని చెప్పి అంటున్నారు, బట్ ఇన్స్టాగ్రామ్లో నేనైతే చూడలేదు. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే నాకు మెసేజ్ చేయండి. ప్లస్ కావ్య వచ్చేసి ఒక ఆల్బంలో కూడా బుక్ చేసుకున్నారట, అంటే ఒక ఆల్బంలో చేయబోతుందట తను. చూడాలి, అంటే అది ఏ ఆల్బమ్ అనేది ఇంతవరకు బయటకైతే రాలేదు. తనకు సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే బయటకు వచ్చినాయి, ఫొటోస్ వీడియోస్, అంటే కంఫర్ట్ అడ్వర్టైజ్మెంట్కి సంబంధించి ఇన్స్టాగ్రామ్లో కావ్యనే పోస్ట్ చేసిందట. సో ఇది వచ్చేసి లేటెస్ట్ న్యూస్.